ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో ఒకచోట అత్తగారు శారద నిలబడి
ఎక్కడ తవ్వితే సరిపోతుంది. అప్పుడు వర్షం నీళ్లు వృధాగా రోడ్డు మీదకెళ్ళి మురుక్కాలలో కలవకుండా భూమి లోపలికి వెళ్తాయి
అని అనుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి కోడలు అనామిక వచ్చింది.
అత్తయ్య, నేను అప్పటినుంచి మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను. అరగంట నుంచి ఇక్కడే నిలబడి అంత ఆలోచన చేస్తున్నారు. ఎందుకు అంతలా నేలను చూస్తున్నారు? ఆ కోడలను చంపి అడ్డంగా పడుకోబెడితే బాగుంటదా, నిటారుగా నిలబెడితే బాగుంటదా అని ఆలోచన చేస్తూ నేలను చూస్తున్నాను కోళ్ళ. జోక్ బాగుంది అత్తయ్య, కానీ నవ్వే రావట్లేదు. నీకు రాదని నాకు తెలుసు కోళ్ళ. పెరట్లోకెళ్ళి నేరేడు పళ్ళ చెట్టు దగ్గర నేలను తవ్వే గడ్డపార, మట్టిని తీసే పార రెండు ఉంటాయి. వాటిని తీసుకొని రాపో. మీరు నిజంగానే తీసుకొని రమ్మంటున్నారా? నీతో సరదాగా జోకులేసి నవ్వుకునే మూడ్లో నేను లేనులే కోళ్ళ. వర్షం వచ్చేలాగుంది. నీరంతా మళ్ళీ మురుక్కాల్లో కలిసి వృధాగా పోతది. అది నేను చూడలేను. అప్పుడు కళ్ళకి గంతలు కట్టుకుంటే సరిపోతుంది కదా అత్తయ్య
అని కోడలు అనామిక చెప్పగానే శారద కోపంగా అనామిక వైపు చూస్తుంది. ఇక అనామిక మరో మాట మాట్లాడలేదు. వెంటనే తనలో తాను ఇలా అనుకుంటుంది
దెయ్యం పట్టిన దానిలాగా ఎలా చూస్తుందో చూడు
అని అనుకుంటూనే అనామిక పెరట్లో ఉన్న నేరేడు పళ్ల చెట్టు దగ్గరికి వచ్చింది. నేరేడు చెట్టుకి అప్పుడే ఒక ముఖం ప్రత్యక్షమవుతుంది
ఏమిటనామిక, చాలా రోజులకి గడ్డపార పారా పట్టుకున్నావు, ఎక్కడా, ఏం చేయడానికి? అత్తయ్య ఉద్దేశం ఇంకుడు గుంత తవ్వడానికని నేననుకుంటున్నాను. అది నిజమే అనామిక. ఇంతకుముందు మీ అత్తయ్య శారద నా దగ్గరకొచ్చి నాతో మాట్లాడుతూ నా చుట్టుపక్కల తిరిగింది. ఏదైనా పోగొట్టుకున్నావా శారదా అని అడిగితే ఏం లేదని చెప్పి వెళ్ళిపోయింది. అంటే నీ చుట్టుపక్కల ఇంకుడు గుంత తవ్వడం బాగుండదని అత్తయ్య భావించినట్టుంది, అందుకే ముందు తవ్వుతుంది
అని అనామిక చెబుతూ ఉండగా ఇంటి ముందు నిలబడిన అత్తగారు శారద గట్టిగా అనామిక అని పిలుస్తుంది.
ఓ కోళ్ళ, వస్తున్నావా, నన్ను రమ్మంటావా? ఆ నేనే వస్తున్నాను అత్తయ్య. సరే సరే, అత్తయ్య పిలుస్తుంది, నేను వెళ్తున్నాను, నీతో మళ్ళీ మాట్లాడతాను. సరే సరే వెళ్ళు. శారదకి కోపం వస్తే మనిషిని కాదని చెబుతుంది కదా
అని అనగానే అనామిక నవ్వుకుంటూ అక్కడి నుంచి అత్తగారు శారద దగ్గరికి వచ్చింది.
ఆ నేరేడు చెట్టుతో మీటింగ్ పెట్టావా? నేరేడు చెట్టే నాతో మాట్లాడింది అత్తయ్య. సర్లే, నేను తవ్వుతా ఉంటాను, నువ్వు మట్టి దేత్తా ఉండు. అలాగే అత్తయ్య
అని చెప్పగానే శారద తవ్వుతూ ఉంటుంది. అనామిక మట్టి తీస్తూ ఉంటుంది. అలా సమయం గడుస్తున్న కొద్దీ అత్తాకోడళ్ళు ఒక గుంతని తవ్వారు. రిలాక్స్ అవుతూ
ఇక చాలా అత్తయ్య, ఇంకొంచెం తవ్వుదాం కోళ్ళ
అని చెప్పి శారద ఇంకా తవ్వుతూ ఉంటుంది.
7 వారాల బంగారు నగలు బయటకొచ్చి ఆ గుంతలో నుంచి మెరుస్తూ ఉంటాయి. అత్తాకోడళ్ళిద్దరూ వాటిని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఆ నగలు వారికి అద్భుతంలా అనిపిస్తాయి.
అత్తయ్య, ఇన్ని నగల్ని చూస్తుంటే 7 వారాల నగల్లాగా అనిపిస్తున్నాయి. నాకు కూడా అట్టాగే అనిపిస్తున్నాయి కోళ్ళ. అత్తయ్య, తీసుకెళ్ళి తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకుందామా? ముందు నగలు తీసుకుని ఇంట్లోకి వెళ్దాం పద. గోడలకి చెవులుంటాయి, ఎవరని ఇంటే ఏం బాగోదు పద
అని చెప్పగానే అత్తాకోడలిద్దరూ కలిసి బంగారు నగల్ని తీసుకుని ఇంట్లోకొస్తారు.
బీరువాలో పెడదాం అత్తయ్య. బీరువాలో కాదు కోళ్ళ, ఇంట్లో ఎక్కడ పెట్టినా ఇబ్బంది. కొడుకు ఆయన చూస్తే ఇంకేమైనా ఉందా? మనం చెప్పేది కూడా వినకుండా మనల్ని దొంగలు చేసేస్తారు. అది కూడా నిజమే అత్తయ్య. ఎక్కడి నుంచి దొంగతనం చేసుకొచ్చారో చెప్పండని ఆయన మావయ్య ఇద్దరు కలిసి మనిద్దరిని చాలా ఇబ్బంది పెడతారు. అందుకే కోళ్ళ, తీసుకెళ్లి పోలీసులకిద్దాం. అక్కడ కూడా ఎవరైనా నగలు పోయాయని ఫిర్యాదు చేస్తే ఆ నగలు ఈ నగలంటే అప్పుడు మన పరిస్థితి ఏమిటత్తయ్యా? మనల్ని ఎవరు కాపాడతారు? ఎట్టాంటి సమయంలో మనకి సహాయం చేసేది ఎవరు కోళ్ళ? ఇంకెవరు, మన నేరేడు చెట్టే. అవును కోళ్ళ, భలే గుర్తు చేశాం. మన నేరేడు చెట్టుతో మాట్లాడుతున్న విషయం ఎవరికి తెలియదు కదా. ఎవరికి అంటే మావయ్యకి ఆయనకి కూడా తెలియదు కదా. అవును, తెలియకపోవడమే మంచిదయ్యింది. ఇప్పుడు నువ్వు నేను కలిసి నేరేడు చెట్టు దగ్గరికి వెళ్ళాలి, పద
అని అత్తాకోడలిద్దరూ ఆ బంగారు నగల్ని తీసుకుని నేరేడు పళ్ళ చెట్టు దగ్గరికి వస్తారు. ఆ చెట్టును చూస్తూ ఉండగా ఆ చెట్టుకి ముఖం ప్రత్యక్షమవుతుంది. అత్తాకోడళ్ల చేతిలో ఉన్న నగల్ని చూస్తుంది ఆ నేరేడు చెట్టు.
అత్తా కోడళ్ళు, ఈ నగలు ఎక్కడివి? ఇంకుడు గొంత కోసం తవ్వుతా ఉండగా ఈ నగలు బయటపడ్డాయి. అయితే ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటున్నారు? ఈ నగలు ఇంకుడు గుంత తీస్తుంటే దొరికాయని చెప్తే ఎవరూ నమ్మరు. వీటిని తీసుకెళ్లి తాకట్టు పెడదామా అంటే ఇన్ని నగలు ఎక్కడవని అడుగుతారు. మరి ఇప్పుడు ఏం చేస్తారు? నువ్వు ఒప్పుకుంటే నీ దగ్గర దాద్దామని వచ్చాం. నా దగ్గర పెట్టి ఏం చేస్తారు? అవసరం ఉన్నప్పుడల్లా ఒక్కొక్క బంగారు నగను అమ్ముకుంటాం. అలా అమ్ముతున్నప్పుడు ఒకసారి కాకపోయినా ఇంకోసారి కొనేవాడికి అనుమానం వస్తుంది కదా. అవునత్తయ్య, ఈ నేరేడు చెట్టు చెప్పేది నిజమే కదా. మరి ఏం చేద్దామే కోళ్ళ? అదే నాకు అర్థం కావట్లేదు అత్తయ్య
అని వాళ్ళిద్దరూ ఆలోచన చేస్తూ ఉంటారు. శారద, అనామిక ఏం చేద్దామా అన్న ఆలోచనలోనే ఉంటారు.
మనం ఏ ఆలోచన చేసినా ఏం చేసినా పొలం వెళ్ళిన ఆయన కొడుకు ఇంటికొచ్చేలోపు చేసేయాలి కోళ్ళ. వాళ్ళింటికొచ్చిన తర్వాత చేయడానికి ఏం ఉండదు. అప్పుడు మనకి ఈ నేరేడు చెట్టు సహాయం చేయాలి.
నేనా? సహాయమా? ఈ నగలు నా దగ్గర పెట్టుకోమంటే పెట్టుకుంటాను, అంతే. సహాయమంటే నీ దగ్గర పెట్టుకోవడం కాదు, తిరిగి మాకివ్వడం. నేనెలా తిరిగి వాటినివ్వగలను? బంగారు నేరేడు పళ్ళ రూపంలో. ఏమిటి, నేను బంగారు నేరేడు పళ్ళనివ్వాలా? అవును, ఇవ్వాలి. నువ్వు మాయా చెట్టువి. నీ దగ్గర పెట్టిన బంగారాన్ని మాయం చేసి నాకేమీ తెలియదని అంటావు. నీ సంగతి నాకు బాగా తెలుసు. అందుకే నీ దగ్గర దాచిపెడుతున్న బంగారాన్ని మాకు నేరేడు పళ్ళ రూపంలో ఇవ్వాలి. అప్పుడు ఎవరికీ మా మీద ఎట్టాంటి అనుమానం రాదు, ఉండదు, కలగదు. నేను మీరు చెప్పినట్టు చెయ్యను. చెయ్యవా? నా కోడలు అనామిక చేసిన మేలు మర్చిపోయావా? నువ్వు నా కోడలు నేరేడు పళ్ళ చెట్టుని మర్చిపోబాక. ఏవైనా అంటే అనామిక చేసిన మేలుని గుర్తు చేస్తారు. సరేలే, కానివ్వండి. కాని నేను ఇచ్చే బంగారు నేరేడు పళ్ళని మరొకరికి సహాయం చెయ్యాలి
అని చెప్పగానే అత్తాకోడళ్ళిద్దరూ సంతోషపడతారు.
అనామిక, ఇక ఆలస్యం చేయకు. గడపార తీసుకొచ్చి ఈ చెట్టు దగ్గర తవ్వు. మనకు దొరికిన బంగారాన్ని పెడదాం. అలాగే అత్తయ్య
అని చెప్పి అనామిక గడ్డపార తీసుకొచ్చి నేరేడు పళ్ళ చెట్టు దగ్గర తవ్వుతుంది. శారద ఆ బంగారు నగలన్నీ పెట్టి మట్టితో కప్పేస్తుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. నేరేడు చెట్టు కొన్నాళ్ళకి పళ్ళని కాస్తుంది. అత్తాకోడళ్ళు నేరేడు పళ్ళు అమ్ముకుంటూ ఉంటారు. ఒకరోజున అత్తాకోడళ్ళు నేరేడు పళ్ళు అమ్మటానికి వెళ్తూ ఉండగా అతుకుల బట్టలు వేసుకున్న 15 సంవత్సరాల అక్షర వాళ్ళ ఇంటికొచ్చింది.
అమ్మగారు, అమ్మగారు
అని పిలవగానే అనామిక ఇంట్లో నుంచి బయటకొచ్చి అక్షరని చూసింది.
ఏంటమ్మా, ఏం కావాలి? ఇంట్లో పాత పుస్తకాలు, పాత పేపర్లు ఏవైనా ఉంటే ఇవ్వండి అమ్మగారు. వాటిని నేను తీసుకెళ్ళి అమ్ముకుంటాను. అలా వచ్చిన డబ్బులు తీసుకెళ్ళి మీ నాన్నకిస్తావు. అతను ఫుల్గా తాగి ఎక్కడో ఒకచోట పడిపోతాడు. అంతేనా? అందుకు కాదమ్మా, అలా వచ్చిన డబ్బులతో నేను కొత్త పుస్తకాలు కొనుక్కుంటాను. నేను 10th క్లాస్లో మంచి మార్కులతో పాస్ అయ్యాను. కావాలంటే పేపర్లో నా ఫోటో కూడా వచ్చింది, చూడమ్మగారు
అని చెప్పి పాత పేపర్ను చూపించింది. నిజంగానే ఆ పేపర్లో అక్షర ఫోటో పడింది
మరింత బాగా మార్కులు వచ్చాయి కదా, ఎందుకు చదువుకోవట్లేదు? పేదరికం అమ్మగారు, గవర్నమెంట్ కాలేజీలో సీట్ వచ్చింది, కానీ బుక్స్ కొనుక్కోవాలి, నోట్స్ కొనుక్కోవాలి, అవి వాళ్ళు ఇవ్వలేరు కదా. అవును కదా, సరే సరే, ఇక్కడే ఉండు
అని చెప్పి అనామిక ఇంట్లోకి వెళ్తుంది. అక్షర దిక్కులు చూస్తూ ఉండగా అత్తగారు శారదని తీసుకుని అక్షర దగ్గరికి వస్తుంది.
అత్తయ్య, నేను చెప్పింది ఈ అమ్మాయి గురించే.
అని చెప్పగానే శారద అక్షరని చూసింది.
నువ్వు బాగా చదువుకుంటావా తల్లి? చదువుకుంటానమ్మగారు. అయితే నిన్ను మేము చదివిస్తాం, ఇప్పుడు మాత్రం అన్నం పెడతాం, తిను
అని చెప్పి అక్షరను ఇంట్లోకి తీసుకెళ్లి అన్నం పెడతారు. అక్షర కడుపు నిండా అన్నం తిని హాయిగా పడుకుంటుంది. అప్పుడు అత్తాకోడళ్ళు నేరేడు పళ్ళ చెట్టు దగ్గరికి వస్తారు. విషయం చెప్తారు. అప్పుడు నేరేడు పళ్ళ చెట్టుకి మామూలు పళ్లతో పాటు బంగారు నేరేడు పళ్ళు కూడా కాస్తాయి. అత్తాకోడళ్ళు వాటిని తీసుకొని మార్కెట్లో అమ్ముకొచ్చి అక్షర లాంటి పేద విద్యార్థుల్ని చదివిస్తూ ఉంటారు. అలా అత్తాకోడళ్ళు చేస్తున్న మంచి మంచి పనులకి నేరేడు చెట్టు బంగారు నేరేడు పళ్ళిస్తూ వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. పెరట్లో ఉన్న గులాబీ తోటకి అత్తగారు శారద నీళ్లు పడుతూ ఉంటుంది.
ఇన్ని రోజా పూలతో ఏం చేస్తావే కోళ్ళని అడిగితే మాత్రం చెప్పదు గాని, రోజు వీటికి నీళ్లు పట్టాలి, చెత్తా చెదారం లేకుండా చూసుకోవాలి, ఏ పురుగు తినకుండా ఎవరో పూలు కోసుకోకుండా చూడాలి. కోడలు అనామిక మాత్రం ఆ రాజేశ్వరి దేవి ఇంట్లో వంట పనికి వెళ్తది. అక్కడ మిగిలిన తీసుకొచ్చి మాకు పెడతది
అని అనుకుంటూ ఉండగా రోజులాగానే ఆ రోజు కూడా పేదకోడలు అనామిక రాజేశ్వరీదేవి ఇంట్లో వంట పని చేయడానికి వెళ్ళింది అని శారద అనుకుంటూ ఉంటుంది. ఇక రోజులాగానే ఆ రోజు కూడా పేదకోడలు అనామిక రాజేశ్వరీదేవి ఇంట్లో వంట పని చేయడానికి వెళ్ళింది. హాల్లోని సోఫాలో డబ్బుల కట్టని పక్కన పెట్టుకుని కూర్చున్న రాజేశ్వరీదేవి అనామిక రావటం చూసి
అనామిక, ఇలారా
అని పిలవగానే అనామిక వెంటనే రాజేశ్వరీదేవి దగ్గరికి వచ్చింది.
ఏమిటి మేడం పిలిచారు?
రాజేశ్వరీదేవి డబ్బుల కట్టని అనామికాకిస్తూ
అనామిక, ఈ డబ్బులు తీసుకో. ఇంకా నెల కాలేదు కదా మేడం. ఇది నీ నెల జీతం 5,000 రూపాయలు కాదనామిక, 20,000.
అని రాజేశ్వరీదేవి చెప్పగానే అనామిక ఆశ్చర్యంగా చూస్తూ
20,000? అంత పెద్ద మొత్తంలో మీరు డబ్బులు ఎందుకు ఇస్తున్నారు మేడం? ఎందుకో నేను తర్వాత చెప్తాను, ముందు డబ్బులు తీసుకో
అని రాజేశ్వరి చెప్పగానే అనామిక భయం భయంగానే ఆమెచ్చిన ఆ 20,000 రూపాయల్ని తీసుకుంటుంది.
ఈ డబ్బుల్ని తీసుకుని వెళ్ళిపో అనామిక. ఈ రోజు నుంచి నువ్వు మా ఇంట్లో వంట మనిషిగా పనిచేయనక్కర్లేదు. మేము ఈ టౌన్ నుంచి సిటీకి వెళ్ళిపోతున్నాం, నువ్వు ఇంటికి వెళ్ళిపో. ఇంత సడన్గా చెప్తే ఎలా మేడం? వెంటనే ఇంకో చోట పని దొరకదు కదా. అందుకే కదా అనామిక, నిన్ను మీ ఇంటి పెరట్లో గులాబీ పూలను పెంచమని చెప్పాను. నువ్వు వాటిని కూడా ఎంతో ఇష్టంగానే పెంచుతున్నావు. అవును మేడం, మీరు చెప్పారనే గులాబీ తోటని పెరట్లో పెంచుతున్నాను. ఆ గులాబీ తోట నా కోసం కాదనామిక, నీకోసం. మేమిక్కడి నుంచి ఏ రోజైనా ఏ క్షణంలోనైనా సిటీకి వెళ్ళిపోతామని మాకు తెలుసు. మేం వెళ్ళిన తర్వాత మా దగ్గర పనిచేసేవాళ్ళు పని పోయిందని బాధపడ్డం, డబ్బు లేక పస్తులుండడం చేయకూడదని ఇలా సహాయాలు చేస్తూ ఉంటాం. నాకేమీ అర్థం కాలేదు మేడం.
అనామిక, నువ్వు మా ఇంటికి వంట మనిషిగా వచ్చినప్పుడు నీకు గులాబీ ఖీర్ చేయడం వచ్చిందా? రాలేదు మేడం. కానీ నా కుటుంబాన్ని పోషించుకోవడానికి నాకు ఖచ్చితంగా పని కావాలి. ఆ పని మీరివ్వాలంటే నేను మీకు నచ్చిన, మీరు మెచ్చిన గులాబీ ఖీర్ని నేర్చుకోవాలి. నేర్చుకుంటానని చెప్పి మీరొక్కసారి చెప్పగానే నేను గులాబీ ఖీర్ చేయడం నేర్చుకున్నాను కదా మేడం. కదా, ఇప్పుడు నీకు గులాబీ ఖీర్ చేయడం వచ్చింది. నీ పెరట్లో గులాబీ తోట కూడా ఉంది. అలాగే నేనిచ్చిన డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు చెప్పానమిక, ఇప్పుడు నువ్వేం చేయాలి
అని రాజేశ్వరీదేవి అనగానే అనామిక ఆలోచించటం మొదలుపెడుతుంది.
నువ్వు తెలివైన దానివనామిక, ఆలోచించు, ఖచ్చితంగా ఒక మంచి ఐడియా వస్తుంది
అని చెప్పగానే అనామిక సంతోషంగా ఇలా బదిలిస్తుంది.
ఐడియా వచ్చింది మేడం. ఇప్పుడు నేను మా పెరట్లో కాసిన గులాబీ తోటలో పూలను ఉపయోగించుకుంటూ గులాబీ కీర్ చేసి అమ్ముకోవాలి, అంతేనా మేడం? వారెవ్వా అనామిక, నేను చెప్పాను కదా నువ్వు చాలా తెలివైన దానివని. అంతే అనామిక, గులాబీ ఖీర్ చేసి అమ్మడం మొదలుపెట్టు. సరిగ్గా లేనప్పుడు ఈ డబ్బులు వాడుకుంటూ నీ కుటుంబాన్ని పోషించుకో
అని రాజేశ్వరీదేవి సలహా చెప్పగానే అనామికకి రాజేశ్వరీదేవి మీద ఎక్కడా లేని అభిమానం కలుగుతుంది. రెండు చేతులు జోడించి దండం పెడుతుంది.
మీరు నిజంగా దేవత మేడం. ఇక వెళ్ళు అనామిక, జాగ్రత్తగా వెళ్ళి గులాబీ ఖీర్ చేసుకుంటూ హ్యాపీగా నీ ఫ్యామిలీతో ఉండు
అనగానే అనామిక సంతోషంగా డబ్బులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దారి పక్కనే ఉన్న ఒక పాడుబడిన ఇంట్లో ప్రసాదు రమేషు దాక్కొని ఉంటారు. నాన్న, ఎంతకాలమని మనం ఇలా వాళ్ళని వీళ్ళని మోసం చేసి డబ్బులు లాక్కుందని చెప్పు. ఒరేయ్, ఎంతకాలమని అనుకోలేదురా, పోలీసులకి మనం చిక్కనంతకాలం. ఇలా ఈ పాడుబడ్డ ఇంట్లో దాక్కొని ఒంటరిగా వెళ్లే వాళ్ళని చూసి ఫిట్స్ వచ్చినట్టు మీరు అడ్డం పడ్డాం. నేను వాళ్ళ బైకులు తీసుకుని వేగంగా వెళ్ళిపోవటం, వాళ్ళు నా వెనకాల రావటం, మీరు అక్కడి నుంచి లేచి పారిపోవటం, ఇద్దరం ఒకచోట కలిసి దొంగలించిన బైక్ని సెకండ్ హ్యాండ్స్లో అమ్మేయటం, ఆ డబ్బుల్ని తీసుకెళ్లి ఇంట్లో బిల్డప్ ఇవ్వటం, ఇదేమీ బాలేదు నాన్న. సరే బాబు, ఇదే చివరిది, సరేనా అని చెబుతూ ఉండగానే ఆ దారిలో ఒక బైక్ మీద అరవింద్ వస్తూ ఉంటాడు. అతనొక పోలీస్ ఆఫీసర్ అని రమేష్కి ప్రసాద్కి తెలీదు. అరవింద్ సివిల్ డ్రెస్లో ఉంటాడు. దానివల్ల ఈ తండ్రి కొడుకులు అతను పోలీస్ ఆఫీసర్ అని గుర్తించలేకపోయారు. ప్రసాదు, రమేషు ఆ దారి వెంట క్యాజువల్గా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. బైక్ మీద వాళ్ల వైపు వెళ్తున్న అరవింద్ వాళ్ళిద్దరినీ చూస్తాడు. వీళ్ళిద్దరూ వాళ్లే అనుకుంటాను అని అనుకుంటూ అమాయకంగా ముందుకు వెళ్తూ ఉంటాడు. ప్రసాద్ వెంటనే కిందపడి ఫిట్స్ వచ్చినట్టుగా కొట్టుకుంటూ ఉంటాడు. రమేష్ ఏమో కంగారు పడుతూ ఉంటాడు.
అయ్యో, మా నాన్నకి ఉన్నట్టుండి ఫిట్స్ వచ్చాయి, ఎవరైనా సహాయం చేయండి అని అంటూ ఉండగా అరవింద్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. బైక్ దిగి తన దగ్గర తాళాల్ని ప్రసాద్ చేతిలో పెట్టాడు. రమేష్ ఆ బైకుని చూశాడు. బైక్కి కీసులేవు. అయోమయంగా చూస్తూ ఉండగా మరొక బైక్ మీద కానిస్టేబుల్ అక్కడికొచ్చాడు. ప్రసాదు రమేష్లు చేస్తున్న ఓవరాక్షన్ తెలుసుకొని వాళ్ళిద్దరినీ వెంటనే అరెస్టు చేసి తమ బైకుల మీద ఎక్కించుకుని వెళ్ళిపోతారు. ఇక మరోపక్క రాజేశ్వరీదేవిచ్చిన డబ్బులు తీసుకుని అనామిక ఇంటికొచ్చింది.
అప్పుడే వచ్చావేంటే? ఈరోజు నీ గులాబీకి వద్దని చెప్పారా మీ మేడము? నన్నే వద్దని చెప్పారు అత్తయ్య. అదేంటి అట్ట మాట్లాడుతున్నావు, ఎందుకు? రాజేశ్వరి మేడం వాళ్ళు సిటీకి వెళ్ళిపోతున్నారంట. రేపటి నుంచి పనికి రావద్దు, ఈ డబ్బులతో గులాబీ ఖీర్ అమ్ముకుంటూ బ్రతుకనామిక అని చెప్పి డబ్బులు ఇచ్చారత్తయ్య. ఎంత మంచివాళ్ళో కదా. చాలా మంచి అల్లా ఉన్నారు కోళ్ళ. అయితే మన పెరట్లో వేసిన గులాబీ తోట ఇక మనకేగా. నిజం చెప్పాలంటే ఆ గులాబీ తోటని మన కోసమే మా మేడం గారు పెంచమని చెప్పారంట. ఇక మన జీవితాలు మారిపోతాయిలే
అని శారద సంతోషపడుతూ ఉంటుంది. రెండు బైకుల మీద ప్రసాదు రమేష్లను తీసుకుని పోలీస్ వాళ్ళు శారద ఇంటికొస్తారు. బైక్స్ సౌండ్స్ విని శారద అనామికలు బయటకొస్తారు. పోలీసులు ఈ తండ్రి కొడుకులు ఎదురుగా కనిపిస్తారు. శారదకి అనామికకి ఏం జరిగిందో అర్థం కావటం లేదు. అయోమయంగా
ఏమైంది బాబూ?
అని శారద అడగ్గానే కానిస్టేబుల్ జరిగిందంతా వివరంగా చెప్తాడు. దాంతో అత్తాకోడళ్ళిద్దరూ భయపడిపోతారు. ప్రజల్ని మోసం చేస్తున్నారని కేసు పెడితే జైలుకెళ్తారు, చెప్పకూడదు తింటారు. తండ్రి కొడుకులు ఇంతలా చేస్తుంటే అత్తాకోడలిద్దరు మీరేం చేస్తున్నారు?
బాబు కానిస్టేబుల్ బాబు, వీళ్ళెట్లాంటి పనులు చేస్తున్నారని మాకు నిజంగా తెలీదయ్యా. తెలిస్తే మేము అప్పుడే బుద్ధి చెప్పేవాళ్ళం. ఫస్ట్ తప్పుగా భావించి వాళ్ళు వదిలిపెట్టేయండి అయ్యా.
వదిలిపెట్టడం కుదరదు కదా. ఎఫ్ఐఆర్ రాయాలి, కేసు పెట్టాలి, జైలుకి పంపించాలి. ఇలా చేయాల్సిన పనులు చాలా ఉంటాయి. కానీ పరువు గల కుటుంబం అని ఆలోచించి మీ ఇంటి వరకు తీసుకురావాల్సి వచ్చింది. ఇక మీరే ఆలోచించాలి మీ పరువు పోకుండా కాపాడుకోవాలంటే అని అంటూ ఉండగా శారద డబ్బుల కట్టను తీసుకొచ్చి వాళ్ళకిస్తుంది. పోలీస్ వాళ్ళు ప్రసాదు రమేష్ చేతులకు వేసిన సంకెళ్ళు తీసేసి వెళ్ళిపోతారు. అత్తాకోడలు కలిసి ప్రసాద్ రమేష్లను ఇంట్లోకి తీసుకెళ్లి బాగా తిడతారు. శారదకి కోపం వచ్చి భర్తని కొట్టలేక కొడుకు రమేష్ని కొడుతుంది.
మీరు చేస్తున్న ఈ తప్పుడు పని వల్ల ఛీ!
అని శారద అంటుంటే కోడలు అనామిక ఏడ్చుకుంటూ బెడ్రూంలోకి వెళ్తుంది. రమేష్ కూడా బెడ్రూంలోకి వెళ్తాడు. బాధపడుతున్న అనామికాని బతిమాలుతూ ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక మరోపక్క పోలీసులు దారి మధ్యలో ఆగి, రేయ్, మనం నకిలీ పోలీసులమని తెలియక తండ్రి కొడుకులు చాలా భయపడ్డారు.
ఇక అత్తా కోడళ్ళైతే ఒక్క మాటతో లోపలికెళ్ళి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చారు అని మాట్లాడుకుంటూ ఆ డబ్బుల్ని ఇద్దరూ పంచుకుని వెళ్ళిపోతారు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున అనామిక అత్తగారు శారద దగ్గరికి వచ్చింది.
అత్తయ్య, నేను వెళ్ళి గులాబీ కీర్ పెట్టుకోవడానికి మంచి చోటుని చూసొస్తాను. మరి డబ్బులు కావాలి కదా కోళ్ళ. పోలీసు వాళ్ళకిచ్చిన డబ్బుల్లో నుంచి నేను కొంత డబ్బు తీశానత్తయ్య. నువ్వు సూపర్ కోళ్ళ, వెళ్ళి నువ్వు చేయాలనుకున్న గులాబీ కీర్ వ్యాపారానికి సరైన చోటుని చూసుకో, వెళ్ళు కోళ్ళ
అని చెప్పగానే అనామిక అక్కడి నుంచి వెళ్తుంది. ప్రసాదు రమేష్లు శారద దగ్గరికి వస్తారు. శారద, మమ్మల్ని మన్నించు, మేమింకెప్పుడు ఇట్లాంటి పనులు చెయ్యం. బుద్ధిగా కోడలు చెప్పిందే చేస్తాం. అవునమ్మా, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయం. అనామిక నాతో మాట్లాడడం లేదు, నువ్వైనా తనకి చెప్పమ్మా.
సర్లే బాబు, కోడలు బయట నుంచి రాగా నేను చెప్తాలే. కోడలు చెప్పినట్టే నాలు మరి. ఏం చేయమంటే మీరు ఆ పని చెయ్యాలి.
చేస్తానమ్మా, అనామిక ఏ పని చెప్తే ఆ పనే చేస్తాను అని రమేష్ చెప్పటంతో శారద సంతోషపడుతుంది. అనామిక అన్నీ సిద్ధం చేసుకుని ఒకచోట గులాబీ కీర్ చేసి అమ్మటం మొదలు పెడుతుంది. రమేష్, శారద అన్ని విధాలా సహాయం చేస్తూ ఉంటారు అనామికకి. అనామిక అతి కొద్ది రోజుల్లోనే ఆ గులాబీ కీర్ వ్యాపారాన్ని లాభాల బాటలో నడిపిస్తుంది. దాంతో ఆ కుటుంబం ఎలాంటి ఆర్థిక కష్టాలు లేకుండా సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.